దేవా విషయంలో మిథున హరివర్ధన్ మనసుని ఆల్మోస్ట్ మార్చేసింది. అల్లుడుగా అంగీకరించే సమయంలో మిథునకి పెద్ద ప్రమాదం జరగబోతుంటే మిథునని కాపాడిన వ్యక్తి వల్ల కథలో ఒక ఊహించిన మలుపే జరిగింది. అసలు మిథునని కాపాడింది దేవానా హరివర్ధనా? మామూలుగా మనమైతే ఏమనుకుంటాం, దేవానే కాపాడాడు, కాపాడుంటాడు, దేవా మంచితనం అర్థమవుతుంది అన్నట్టు అనుకుంటాం. కానీ ఇక్కడే పెద్ద ట్విస్ట్ ఇచ్చాడు డైరెక్టర్ గారు. ఏంటంటే మిథున హరివర్ధన్తో మాట్లాడుతుంది, నానా మీకే ఇప్పుడు అర్థమై ఉంటుంది కదా దేవా ఎలాంటి వాడో, మీరు ఒక రౌడీగానే ఆ యాంగిల్లోనే చూస్తున్నారు. ఆ ఒక్క రౌడీ అనే పదం పక్కన పెడితే దేవాలో ఏ చెడ్డ లక్షణం ఉందో చూపించండి నాకు అంటూ మాట్లాడుతుంది. దానికన్నా ముందు దేవాతో మాట్లాడుతుంది మిథున. అయితే మిథున విషయంలో ఇప్పుడు పూర్తిగా మారిపోయాడు కదా, సారీ చెప్పేంత వరకు వచ్చేస్తున్నాడు అంటే దేవాలో మార్పు అంతా ఇంత కాదనమాట. అయితే మిథున తనను వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు, సత్యమూర్తి ఇంట్లో ఉన్నప్పుడు మిథున ఎలాంటి కష్టాలు పడిందో వాటన్నిటికీ ఇప్పుడు తానుకు తానే శిక్ష వేసుకొని ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నాడు. మిథున మీరు ఇలాగా కింద పడుకుంటూ ఉంటే నాకు ఎంత అవమానంగా ఉంటుంది, నా మనసుకి ఎంత బాధగా ఉంటుంది, అది అర్థం చేసుకుంటున్నారా అంటే, మిథున ఈ విషయంలో నన్ను ఏమి అనకు, నువ్వు పడిన బాధని నేను శిక్ష వేసుకొని ఆ శిక్షను కూడా ఇష్టంగా అనుభవిస్తున్నాను, ఈ విషయంలో నువ్వేం అనుకోకు, నువ్వు ఎంత బాధపడ్డావో, ఎంత నరకం చూసావో, ఎన్ని కష్టాలు అనుభవించావో నాకు అర్థమవుతుంది, అవన్నీ పక్కన పెట్టు దేవా, ఇప్పుడు నువ్వు మా పుట్టింటికి వచ్చావు, నీకు మర్యాదలో లోటైనా నిన్నెవరైనా తక్కువ చేసి మాట్లాడినా అదంతా నేను తట్టుకోలేను దేవా అని అయితే చెప్తూ, ఇక మిథున ఎంత చెప్పినా వినిపించుకోకుండా దేవా కింద పడుకోవడానికి ఇష్టపడతాడనమాట. సరే తన ఇష్టాన్ని ఎందుకు కాదనాలని వెళ్తుంది. నిద్ర పట్టదు. ఒకప్పుడు దేవా ఎలా ఉండేవాడు, ఇప్పుడు ఎలా ఉన్నాడు, అసలు నేను చూస్తున్నది దేవానేనా, ఇంత పాజిటివ్గా ఎలా ఉన్నాడు అని. అదీ కాక హరివర్ధన్ని గెలిపించడం కోసం తను గెలిచే అవకాశం ఉన్నా కూడా ఓడిపోతాడు. అందులోనూ ఎందుకు దేవా నువ్వు గెలుస్తావు అనుకున్నాను, మరి నువ్వెందుకు ఓడిపోయావు అని మిథున అడిగితే, చూసావా అక్కడ ఎంతమంది సంతోషపడుతున్నారో, నేను ఒక్కడిని ఓడిపోతే అక్కడ మీ నాన్న గెలిచేసరికి ఆ ఆనందం అంతా ఇంత కాదు, నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది మిథున, నీతో పరిచయం అయిన తర్వాత, నీతో కలిసి ట్రావెల్ చేసిన తర్వాతనే నాకు ప్రపంచం అంటే ఏంటి, జీవితం అంటే ఏంటి, మనుషులంటే ఏంటి అన్నది అర్థమైందని అయితే చెప్తూ ఇక చెప్తాడనమాట. ఆ మాటని హరివర్ధన్ వింటూ ఉంటాడు. ఓవైపు మిథునేమో నిద్ర పట్టక కూర్చో ఉంటుందా, మరోవైపు హరివర్ధన్ కూడా ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి నాన్న నిద్రపోకుండా అలానే ఉన్నావు అంటే, ఏం లేదు నిద్ర పట్టడం లేదంటే, నాన్న మన ఇద్దరం ఒకే దాని గురించి ఆలోచిస్తున్నాం, ఒకదాని గురించే బాధపడుతున్నాం, అదేంటో కూడా మీకు తెలుసు నాన్న, మీరు అబద్ధం చెప్పకుండా నిజాయితీగా నేను ఒక ప్రశ్న అడుగుతాను చెప్పండి నాన్న, దేవా మీకు నచ్చడం లేదా, ఏ ఒక్క కొసానా కూడా మీకు నచ్చడం లేదా, రౌడీ అనే పదం పక్కన పెడితే దేవా ఎంత మంచోడు నాన్న, మీకే ఈ పాటికి అర్థమై ఉంటుంది.
అర్థం చేసుకోవడానికి ఒక్క క్షణం చాలు నాన్న, ఎలాంటి వాళ్ళు అనేది ఎన్నో రోజులు ట్రావెల్ చేయాల్సిన అవసరం లేదు అన్నట్టు చెప్తుంది. ఎందుకంటే సేమ్ డైలాగ్ దేవాతో హరివర్ధన్ ఆల్రెడీ కొట్టాడనమాట. 7 రోజులు అవసరం లేదు, 7 సెకండ్లు చాలు నువ్వు ఎలాంటాడో తెలుసుకోవడానికి అన్నట్టుగా. అయితే మిథున కూడా అదే డైలాగ్ వేస్తుంది. ఆ అబ్బాయి మనస్తత్వం రౌడీ అనే పదం పక్కన పెట్టండి, మీరు తర్వాత చూడండి, ఇలాంటి వ్యక్తిని మీరు నాకు తీసుకొచ్చి నాకు పరిచయం చేయగలరా? నా గురించి ఆలోచిస్తున్నాడు, నా వాళ్ళ గురించి ఆలోచిస్తున్నాడు, నా సంతోషం కోసం, నా వాళ్ళ సంతోషం కోసం ఆలోచిస్తున్నాడు అంటే ఆ వ్యక్తి ఎంత గొప్పవాడై ఉంటాడు అన్నట్టు మిథున మాట్లాడుతుంది. సరే, ఇంకా ఆయన నుండి నాకు ఇంకా కాస్త టైం కావాలి, నేను అప్పుడే ఒక నిర్ణయానికి రాలేకపోతున్నాను అని. నాన్న మీరు నన్ను గెలిపించాలని చూస్తున్నారో ఓడిపించాలని చూస్తున్నారో నాకైతే తెలియదు, కానీ ఒక కూతురిగా నా భర్త విషయంలో నేను గెలవాలని కోరుకుంటాను. ఎందుకంటే నా భర్త మంచివాడు, అలాంటి మంచివాడు, అలాంటి మంచి లక్షణాలు ఉన్న అబ్బాయిని మీరు వెతికి తేవాలన్నా కూడా తీసుకురాలేరు. అమ్మాయిల విషయంలో కానీ ఏ విషయంలో అయినా కూడా దేవ ఎంత వ్యక్తిగతంగా ఎంత పద్ధతిగా ఉంటాడు అంటే అది నేను నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను అన్నట్టు మాట్లాడుతుందన్నమాట. అయితే ఆల్మోస్ట్ హరివర్ధన్కి కూడా అర్థమైపోయింది దేవ క్యారెక్టర్. తను ఒక రౌడీ అన్న ఇది తీసేస్తే తను ఇంక ఏ విషయంలోనూ కొట్టలేమన్నమాట, అంత మంచోడు. అయితే మిథున చెప్పింది కూడా నిజమని అగ్రీ చేస్తాడు, కానీ నాకు కొంచెం టైం కావాలి అంటాడు. నువ్వు కొన్ని రోజులు ఆయనతో కలిసి ఉన్నావు కాబట్టి నీకు అర్థమైంది అని చెప్తున్నావు, మరి నాకు అర్థం కావాలి కదా అని చెప్పని నేను దేవాతో ఉండడానికి ట్రై చేస్తాను అన్నట్టు చెప్తాడు అనమాట. అయితే మిథున సరే నాన్న ఇంకా నాకు సంతోషం అని చెప్పని గుడికి వెళ్దాం అనుకుంటారు. గుడికి కూడా ఈ హరివర్ధన్ ప్లస్ దేవ వచ్చేలాగా చేసుకుంటారనమాట. వీళ్ళందరూ కలిసి ఒక వెహికల్ వెళ్తారు. మిథున ఈరోజు మిథునకి పెద్ద ప్రమాదం జరగబోతోంది. ఇద్దరు కార్ దగ్గర కూర్చొని గొడవ పెట్టుకుంటూ ఉంటారు. మీరు దిగొచ్చు కదా అని దేవా, చూసుకోవాలి కదా మనుషులు ఉన్నారా లేదా అని హరివర్ధన్, ఇలా ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు అనమాట. అంటే ఒకరికొకరు పడదు అన్నట్టుగానే తిట్టుకుంటూ ఉంటారు. నానా ఇంకొచ్చేసేయండి, చూసుకోలేదని చెప్తున్నాడు కదా దేవా అంటూ ఉంటే, దేవాని సపోర్ట్ చేస్తూ ఉంటే హరివర్ధన్ కోపం వస్తూ ఉంటుందన్నమాట. ఇక వీళ్ళిద్దరు తిట్టుకుంటూనే ఉంటారు. వీళ్ళు ముందుకెళ్ళిపోతారు. మిథున గుడిలోకి వెళ్ళే ముందే అక్కడున్న విగ్రహాన్ని చూసి దూరం నుంచి మామూలుగా గుడి పైన పెడుతూ ఉంటారు కదా, అవి చూసి దండం పెట్టుకుంటూ ఉంటుంది. దేవుడా నేను అనుకున్నది నెరవేరేలాగా చెయ్యి, నేను అనుకుంటున్న ఈ ప్రయత్నంలో నేను గెలవాలని నన్ను ఆశీర్వదించు. మా నాన్న ఆల్మోస్ట్ దేవాని అల్లుడుగా అంగీకరించినట్టే ఉన్నాడు, కానీ టైం కావాలంటున్నాడు. మేము ఉండే ఈ వారం లోపే ఆల్రెడీ 3 రోజులు అయిపోయాయి, ఉన్న ఈ 4 రోజుల్లోనే దేవా మీద మంచి అభిప్రాయం వచ్చి దేవా నా అల్లుడు అని తన నోటితో చెప్తే వినాలని ఉంది అని అయితే కళ్ళు మూసుకొని దండం పెట్టుకుంటూ ఉంటుందా. వెనకాల నుంచి ఒక వెహికల్ వచ్చేస్తూ ఉంటుంది, అంటే జార్ వస్తూ ఉంటుందన్నమాట. అయితే ఆ వెహికల్ కూడా అరేంజ్ చేసింది ఎవరు అంటే అది దేవా కోసం అరేంజ్ చేసిందనమాట. ఈ ఆదిత్య అక్కడే ఉంటాడు.
అయితే మిథున పొరపాటున అక్కడ ఉంటుంది. ఇక మిథునేమో చూసుకోకుండా దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. హరివర్ధను ప్లస్ దేవ ఇద్దరు చూస్తారు, చూసి పరిగెత్తుకుంటూ వెళ్తారు. అయితే ఆలోపే ఏం జరుగుతుందంటే మిథునని దేవ కాపాడు, అలానే హరివర్ధను కాపాడు. ఈలోపే ఆదిత్య వచ్చి కాపాడతాడనమాట. ఇంకేముంది, హరివర్ధన్ మనసులో ఇప్పుడు దాకున్నది దేవ మీద ఉన్నది అంతా పోయి ఆదిత్య అయితే నా కూతురిని బాగా చూసుకోగలడు, కాపాడుకుంటాడు, అన్నింటిలోనూ ఉంటాడు, చదువుకున్నాడు, నా స్థాయికి తగ్గవాడు, మిథున అంటే చాలా ఇష్టం ఉన్నవాడు, నా కుటుంబానికి గౌరవాన్ని పెంచేవాడని అయితే అనుకుంటూ ఆదిత్య మీదకి వెళ్ళిపోతుంది అనమాట దృష్టి. అలా చేయడం కోసమే ఆదిత్య ఇదంతా చేశాడనమాట. దేవాన్ని బ్యాట్ చేసుకుంటూ రావాలి, దేవాని హరివర్ధన్ అంటే హరివర్ధనే ఇంట్లోంచి గెంటేసేలాగా చూడాలి, అందుకని ఇది చేస్తాడు. మామూలుగా మనమైతే ఈరోజు ప్రోమోలు చూపించినట్టు దేవాని కాపాడతాడు, దేవా కాపాడతాడు కాబట్టి హరివర్ధన్కి ఇంప్రెషన్ వచ్చి ఇక దేవాన్ని అల్లుడుగా చేర్చుకుంటాడు, తీసుకుంటాడు అన్నట్టు అనుకున్నాం. కానీ ట్విస్ట్ అయితే ఇలా పెట్టాడనమాట. మొత్తం మీద అయితే మిథునకి ఏం కాలేదు, కానీ ఆదిత్యకి చిన్న దెబ్బలు తగులుతాయి. దానికే త్రిపుర పెద్ద బిల్డప్ ఇచ్చేస్తుంది, నా తమ్ముడు మిథునను కాపాడాడు అని. ఇంక నుంచి ఇక ఆదిత్య మీదే కొంచెం ఫోకస్ అయితే పెట్టినట్టు ఆదిత్య మీదే సీన్స్ అయితే చూపిస్తారు. అంటే దేవాను ఒకవైపు చెడ్డవాడిగా చూపిస్తూ, అంటే వాళ్ళు క్రియేట్ చేస్తారు ఆ విధంగా దేవాలన్నీ నెగిటివ్సే చూపిస్తూ ఉంటారు, ఆదిత్యలు అన్నీ పాజిటివిటీ చూపిస్తూ ఉంటారు అనమాట. అంటే మిథునకి ఇక ఆదిత్యనే కరెక్ట్ అన్ని రకాలుగా, దేవ ఏ రకంగా సెట్ కాడు, ఒక తాగుబోతు, ఒక రౌడీ, ఇంట్లో ఎలా ఉండాలో బిహేవ్ చేయాలో తెలియదు, అందులో మన స్థాయికి తగ్గవాడు కాదు అన్నట్టుగా మొత్తం ఎప్పటికప్పుడు ఈ త్రిపుర ప్లాన్ వేసి ఇంట్లో వాళ్ళందరినీ రెచ్చగొడుతూ ఉంటుంది, గొడవలు పెడుతూ ఉంటుంది. మరి మిథున ఈ ప్రయత్నం చేస్తుంది కదా తను గెలవాలని, మరి గెలవనిస్తాడా ఆదిత్య? దెబ్బలు తిని మరి ఇప్పుడు దేవ మీదకి నెగిటివిటీని పెంచేశాడు. మరి ఆదిత్య ఇది మిథున ఈ విషయంలో గెలవస్తుందా లేదా, అసలు గెలవనిస్తాడా లేదా అనేది కమింగ్ ఎపిసోడ్లో చెప్పుకుందాం.